నమస్కారం. ఈరోజు మనం ఒకే ఒక్క వాక్యం గురించి మాట్లాడుకుందాం. చూట్టానికి కేవలం 3 పదాలే, కాని అవే ఒక పెద్ద తాత్విక విప్లవానికి నాంది పలికాయి. మనం మనల్ని చూసుకునే విధానాన్నే పూర్తిగా మార్చేశాయి. సరే, మరి దాని లోతుల్లోకి వెళదామా? మానవ చరిత్రలోనే ఇది బహుశా అత్యంత పురాతనమైన ప్రశ్న. యుగాలుగా ప్రతి సంస్కృతిలోనూ మనుషులు ఈ ఒక్క ప్రశ్నకు సమాధానం వెతుకుతూనే ఉన్నారు. మన ఈరోజు చర్చ మొత్తం ఈ ప్రశ్న నుంచే మొదలవుతుంది.
మరి ఆ ప్రశ్నకు వేల ఏళ్ల క్రితం ఉపనిషత్తుల గురువులిచ్చిన సమాధానం ఇది. ఎంత సింపుల్గా ఉందో కదా, కాని ఇది విప్లవాత్మకమైంది. మన ఆలోచనా విధానాన్ని తలక్రిందులు చేసేంత శక్తివంతమైనది. నువ్వే అదే. ఆ అంతిమ సత్యం వేరెవరూ కాదు, నువ్వే.
సరే, ఈరోజు మన ప్రయాణం ఎలా సాగుతుందంటే, ముందుగా ఆ పురాతన ప్రశ్న గురించి చూద్దాం. ఆ తర్వాత అది సృష్టించిన మానసిక భూకంపాన్ని అర్థం చేసుకుందాం. ఆలోచన కాస్త అనుభవంగా, ఆ తర్వాత కథగా ఎలా మారిందో చూస్తూ, చివరికి ఈ విప్లవం మనకిచ్చిన వారసత్వం ఏమిటో చర్చిద్దాం.
ముందుగా ఈ ఆలోచన ఎక్కడ పుట్టిందో అర్థం చేసుకోవాలి. దానికోసం మనం కొన్ని వేల సంవత్సరాలు వెనక్కి వెళ్ళాలి. ఆ కాలం నాటి ఆధ్యాత్మిక వాతావరణం ఎలాంటిదో ఒక్కసారి చూద్దాం.
ఒక్కసారి ఊహించుకోండి. సమయం సుమారుగా క్రీస్తుపూర్వం 800. ఒక విద్యార్థి తన గురువు దగ్గరికి వెళ్ళి చాలా సింపుల్గా కనిపించే ఒక ప్రశ్న అడిగాడు. కాని ఆ ప్రశ్నే మానవ చైతన్యం యొక్క గతిని శాశ్వతంగా మార్చేయబోతోందని బహుశా అప్పుడు వాళ్లకూడా తెలియదేమో.
ఆ ప్రశ్నకు వచ్చిన సమాధానముందే, అదొక మానసిక భూకంపంలాంటిదే. అంతవరకు ఉన్న నమ్మకాల పునాదుల్ని కదిలించేసింది. వాస్తవికత యొక్క కేంద్రాన్ని బయటి ప్రపంచం నుంచి మన లోపలికి మార్చేసింది. ఆ మార్పు ఎంత పెద్దదో ఇప్పుడు చూద్దాం.
ఇంతకీ ఏంటి తత్వమసి? తత్ అంటే అది, అంటే ఆ పరబ్రహ్మం, ఆ విశ్వశక్తి. త్వం అంటే నువ్వు, ఈ వ్యక్తిగత జీవి. అసి అంటే అయి ఉన్నావు. మొత్తం కలిపితే నువ్వే ఆ విశ్వశక్తివి. నువ్వు వేరు, అది వేరు కాదు, అంతా ఒక్కటే.
ఈ ఆలోచనను ఊరికే ఒక మానసిక భూకంపం అనలేదు. ఒక్కసారి ఆలోచించండి. అప్పటిదాకా బయట ఎక్కడో ఉందని వెతుకుతున్న దైవం ఉన్నట్టుండి నీ లోపలే ఉన్నాడు అని తెలిస్తే ఎలా ఉంటుంది? మొత్తం ప్రపంచాన్ని చూసే దృష్టికోణమే మారిపోతుంది కదా.
చూడండి, మార్పు ఎంత స్పష్టంగా ఉందో. అంతకుముందు దైవం కోసం గుళ్లకు, పుణ్యక్షేత్రాలకు, ప్రకృతి ఒడిలోకి వెళ్లేవారు. కాని ఈ కొత్త వాస్తవికత ఏం చెప్పిందంటే, ఆ అంతిమ సత్యం నీ లోపలే ఉంది, నీలోనే కొలువయుంది అని. దీంతో అన్వేషణ మొత్తం బయటనుంచి లోపలికి టర్న్ తీసుకుంది.
అయితే ఇది కేవలం పుస్తకాల్లో చదువుకునే సిద్ధాంతంగా మిగిలిపోలేదు. ఈ సత్యాన్ని ప్రతి ఒక్కరూ స్వయంగా అనుభవించడానికి దానికి కొన్ని పద్ధతులు, కొన్ని సాధనాలు కూడా అభివృద్ధి చేశారు.
ఆ తత్వమసి అనే నిజాన్ని అనుభూతి చెందడానికే యోగా, ధ్యానం లాంటివి పుట్టాయి.
యోగా అనేది శరీరాన్ని మనస్సుని ఒకటి చేయడానికి, ధ్యానమనేది మనస్సులో ఉన్న గందరగోళాన్ని ఆపి లోపలికి చూడటానికి. ఈ రెండింటి అంతిమ లక్ష్యం ఒకటే, ఆత్మజ్ఞానం. అంటే తన నిజస్వరూపాన్ని తెలుసుకోవడం అన్నమాట.
అయితే ఇక్కడొక సమస్య వచ్చింది. ఇంత లోతైన, సూక్ష్మమైన ఫిలాసఫీని సామాన్య ప్రజలకు ఎలా చేరవేయాలి? అందరికీ ఎలా అర్థమయ్యేలా చెప్పాలి? ఇది పెద్ద సవాలే.
చూడండి, ఉపనిషత్తుల భాష, వాటిలోని భావనలు చాలా సంక్లిష్టంగా ఉంటాయి. అవి పండితులకు, తత్వవేత్తలకు బాగానే అర్థం కావచ్చు. కాని అందరికీ అది కష్టం. అందుకే దీన్ని అందరికీ చేర్చడానికి ఒక కొత్త మార్గం కావాల్సి వచ్చింది.
ఆ మార్గమే కథలు చెప్పడం. నైరూప్యమైన, అర్థం చేసుకోవడానికి కష్టంగా ఉన్న తత్వాన్ని అందరూ ఇష్టపడే, అందరికీ కనెక్ట్ అయ్యే కథల రూపంలోకి మార్చారు. అలా సిద్ధాంతాన్ని కథగా మల్చారన్నమాట. ఈ అవసరం నుంచే మనకు తెలిసిన మహాభారతం, రామాయణం లాంటి గొప్ప ఇతిహాసాలు పుట్టుకొచ్చాయి. రాముడు, కృష్ణుడు లాంటి దైవిక అవతారాల జీవితాల ద్వారా, వారి కష్టసుఖాల ద్వారా తత్ త్వమ్ అసి అనే ఆ లోతైన సత్యాన్ని ప్రజలకు అర్థమయ్యేలా వివరించారు.
ఈ ఆలోచన ఏదో పాతకాలం నాటిది అనుకుంటే పొరపాటే. దాని ప్రభావం, దాని ప్రతిధ్వనులు నేటికీ మన సంప్రదాయాల్లో, మన మాటల్లో బలంగా వినిపిస్తూనే ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. మన్ మందిరంటే మనసే ఆలయం. ఈ మాట వినే ఉంటారు కదా. ఇది ఎక్కడ్నుంచి వచ్చిందనుకుంటున్నారు? దైవం మన లోపలే ఉన్నప్పుడు అసలైన ఆలయం మన మనస్సే కదా. బయట రాళ్లతో కట్టిన గుడికంటే లోపల మనస్సులో ఆ దైవాన్ని నిలుపుకోవడం ముఖ్యం అనే భావన దీన్నుంచి వచ్చింది.
మరి ఈ తత్వాన్ని పూర్తిగా జీర్ణించుకుంటే ఏమవుతుంది? అప్పుడు ఒక వ్యక్తికి బంధాలుండవు, విముక్తి అనే ఆలోచనే ఉండదు. ఎందుకంటే తనే ఆ అంతిమ సత్యమైనప్పుడు దేనికి బంధింపబడాలి, దేన్నించి విముక్తి పొందాలి? అదొక సంపూర్ణ స్వేచ్ఛాస్థితి.
కాబట్టి అంతిమ విజయాన్ని ఒక ఫార్ములాలాగా చెప్పాలంటే అది ఇదే. మొదటిది, నువ్వే అదే అనే సత్యాన్ని కనుక్కోవడం. రెండోవది, యోగా, ధ్యానం లాంటి సాధనల ద్వారా ఆ సత్యాన్ని అనుభవించడం. ఈ రెండూ కలిస్తే అదే ఆత్మసాక్షాత్కారం, అదే జీవితంలో అత్యున్నత విజయం.
సరే, ఈ చర్చను ఈ ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. ఈ ప్రశ్న మనందర్నీ ఆలోచింపజేయాలి. అంతిమ సత్యం, ఆ శక్తి మన లోపలే ఉన్నప్పుడు మనం ఇంకా బయట దేనికోసం వెతుకుతున్నాం? మన అన్వేషణ ఏ దిశలో సాగాలి?